తెలుగుదేశం పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. మొదటి జాబితా అయిపోయింది. రెండో జాబితాలో 34 మంది తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ప్రకటించడం ఆలస్యం, ఒళ్ళు మొత్తం బగ్గుమనిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మొత్తం బగ్గుమంటుంది. బయటకు వస్తున్నారు, నేతలు తిడుతున్నారు, సీనియర్లు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సీనియర్లు అయితే షాక్ అవుతున్నారు, మాకు టికెట్ రాకపోవడం ఏంటని. ఇక తాజాగా తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ గుడ్ బై చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది టీడీపీకి. ఎంతో కష్టపడి మాజీ మంత్రిగా టీడీపీలో అతిపెద్ద క్యాండిడేట్గా గంటా శ్రీనివాస్ ఉన్నప్పటికీ ఈసారి ఆయనకు టికెట్ భీమిలి నుంచి ఆశించగా ఎంతో పట్టుబట్టాడట, భీమిలి నుంచి ఖచ్చితంగా ఇవ్వండి సార్ అని. కానీ తెగేసి chandrababu నాయుడు భీమిలి నుంచి నీకు టికెట్ ఇచ్చేదే లేదు, గెట్ అవుట్ అన్నట్టుగా ఇండైరెక్ట్గా అన్నట్టుగా తెలుస్తుంది. దీంతో గంటా శ్రీనివాస్ ఇప్పుడు రెండో జాబితా అనంతరం చాలా హర్ట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక టీడీపీలో ఉండి ఏమి లాభం అంటూ ఆయన హుటాహుటిన రుషికొండ దగ్గర ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో తమ అనుచరులతో భేటీ నిర్వహించారు, మంతనాలు జరుపుతున్నారు. పార్టీలో కొనసాగే ఆలోచన ఆయనకి ఇక లేదు అనేది తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి అనంతరం ప్రస్తుత అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి గంటా శ్రీనివాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మరి అధికార పార్టీ ఆహ్వానిస్తుందా గంటాను, లేదంటే గంటాను నెట్టేస్తుందా బయటకు, వద్దు అవసరం లేదనేది మాత్రం కొంచెం సస్పెన్స్గా మాదిరి ఉంది. ఒకవేళ గంటా వైసీపీలోకి వెళ్తే ఎలా ఉంటుంది? తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రిగా కూడా పనిచేసిన ఈ గంటా chandrababu నాయుడు పక్కన చేరి అక్రమాల్లో కూడా పాలు పంచుకున్న ఈ వ్యక్తి ఇప్పుడు సడన్గా సీటు రాకపోవడంతో, భీమిలి నుంచి కోరిన సీటు రాకపోవడంతో అధికార పార్టీ వైసీపీలోకి వచ్చేందుకు ఆయన మొగ్గు చూపుతున్నారు. సరే, గతంలో సైతం పార్టీలు జంప్ అవుతున్నాడని, ఈ పార్టీలోకి వస్తున్నాడు, జనసేనలోకి వెళ్తున్నాడు అని అనేక రకాలుగా ఈయనపై పదే పదే వార్తలు వచ్చినప్పటికీ చాలా క్లియర్గా ఈసారి మాత్రం పార్టీ గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఆశించిన సీట్ ఇయ్యనప్పుడు ఇంకా నువ్వు ఏంది ఇంతకాలం కష్టపడి నీకెందుకు పనిచేయాలి మేము అన్నట్టుగా భీమిలి టికెట్ అడిగితే కూడా ఇవ్వలేదంట. దీంతో chandrababu ఇక దండమయ్యా నీకు అంటున్నాడట గంటా శ్రీనివాస్. మరి చూడాలి గంటా శ్రీనివాస్ దారి ఎటువైపు, ఒకవేళ అధికార పార్టీ వైపు వస్తే వీళ్ళు ఆహ్వానిస్తారో లేదంటే మరి ఏంటో అనేది మాత్రం ఖచ్చితంగా కాస్త వెయిట్ చేసి చూడాల్సిందే.